మహాకుంభమేళాలో తెలంగాణ రాష్ట్రంలోని ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మహిళలు మిస్ అయ్యారు. మొత్తం పన్నెండు మంది మహిళలు ఈ నెల ఇరవై తొమ్మిదిన అక్కడికి చేరుకోగా అందులో నలుగురు కనిపించకుండా పోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. వీరిలో ఇద్దరిది జగిత్యాల జిల్లా కాగా మరో ఇద్దరు నిర్మల్ జిల్లా కడెం ప్రాంతానికి చెందినవారు. మిస్ అయిన వారంతా యాభై ఐదేండ్లకు పైబడిన వారే కావడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.
మహా కుంభమేళాలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మహిళలు మిస్ అయ్యారు. జగిత్యాలకు చెందిన ఇద్దరు మహిళలు నరసవ్వ, రాజవ్వ, నిర్మల్ జిల్లా కడెం మండలానికి చెందిన బుచ్చవ్వ, సత్తవ్వ మరికొందరితో కలిసి మొత్తం పన్నెండు మంది మహిళలు ఈ నెల ఇరవై తొమ్మిదిన కుంభమేళాకు చేరుకున్నారు. మినీ బస్సును లోనికి అనుమతించకపోవడంతో రెండు వేర్వేరు ట్యాక్సీల్లో వారు లోనికి వెళ్లినట్టు సమాచారం. ఈ క్రమంలో వారు తప్పిపోగా మిగతా వారు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. అధికారులు స్పందించి మిస్ అయిన నలుగురు మహిళలను గుర్తించి ఇంటికి చేర్చే ఏర్పాట్లు చేయాలని బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
మా కుటుంబానికి చెందిన నలుగురు. మా అమ్మ పేరు ఆది రాజావ, కొత్తవాడ, జగిత్యాల. మా చిన్నమ్మ వీర్ల నర్సవ్వ, విద్యానగర్, ప్రాపర్ గోపులాపూర్. మా పెద్దమ్మ ఏనుగుల బుచ్చవ్వ, కల్లెడ, కడెం మండలం, కల్లెడ గ్రామం. మా వదిన పేరు బెల్ల బెల్లపు సత్తవ్వ, వాళ్ళది బెల్యాలు, కడెం మండలం, వాళ్ళ వాళ్ళది కూడా. వీళ్ళు నలుగురు కలిసి ప్రయాగరాజు మనకు మహాకుంభమేళ జరుగుతున్న సందర్భంగా వీళ్ళు ప్రయాగరాజు కుంభ కుంభమేళకు వెళ్దామని చెప్పేసి నలుగురు కలిసి ఇంకో ఎనిమిది మంది, మొత్తం టోటల్ పన్నెండు మంది కలిసి ఒక travel traveller mini travel bus తీసుకొని వీళ్ళు మాట్లాడుకొని వెళ్ళడం జరిగింది. ఇందులో అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు బస్సు ఒక చాలా కొంచెం దూరంలో లోపలికి వెళ్ళనీయకుండా ఉంటే కొంచెం దూరంలో ఆపేసి వేరే ట్యాక్సీలో మళ్ళీ లోపలికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక ట్యాక్సీలో, వీళ్ళు ఒక ట్యాక్సీలో ఆఫ్ ఆఫ్ వీళ్ళు డివైడ్ అయిపోయి ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనుక వెళ్ళడం జరిగింది. ఇందులో ముందు వీళ్ళు వెళ్ళారో మరి వాళ్ళు వెళ్ళారో, వీళ్ళు నలుగురు, మా అమ్మ, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ, మా వదిన, వీళ్ళు నలుగురు మిస్ అయ్యారు. మేము తర్వాత మిస్ అయిన తర్వాత మేము చేరి రాలేదని చెప్పేసి కాల్ చేసినాం. కాల్ రెస్పాండ్ ఎవ్వరు కాలేదు. ఆ డ్రైవర్ ఒక్కడు అతను ఉన్నాడు, వీళ్ళు కనబడతలేరట అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది మాకు వాళ్ళు.